కర్నూలు జిల్లాలో రాష్ట్ర స్థాయి నామినేటెడ్ పదవులకు ముగ్గురు తెలుగుదేశం పార్టీ నాయకులకు రావడం సంతోషంగా ఉందని టిడిపి జిల్లా అధ్యక్షులు తిక్కారెడ్డి తెలిపారు అందుకు ఆకేపోగు ప్రభాకర్ కు ఆంధ్రప్రదేశ్ షెడ్యూల్ కులాల సహకార కార్పొరేషన్ చైర్మన్ పార్వతమ్మకు విశ్వ బ్రాహ్మణ సంక్షేమ అభివృద్ధి కార్పొరేషన్ చైర్పర్సన్ గా విక్రేయ సింగ్ కు సంక్షేమ అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ గా పదవులు వచ్చాయని దీంతో పదవులు వచ్చిన వారికి సన్మాన కార్యక్రమం నిర్వహించారు ఈ సందర్భంగా తిక్కారెడ్డి మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీలో కష్టం పని చేసిన అందరికీ ఆలస్యమైన పదవిలు వస్తాయని తెలిపారు మరియు నామినేటెడ్ పదవులు పొందిన నాయకులు మాట్లాడారు యొక్క ఇక్కడ వచ్చేసిన పాత్రికే మిత్రులందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మరి నిన్నటి రోజున నారా చంద్రబాబు నాయుడు గారు మా పీతమ్మ నేత అదేవిధంగా యువనేత అయినటువంటి నారా లోకేష్ గారు ముప్పై ఒకటి రాష్ట్ర కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది అందులో భాగంగా నాకు రాష్ట్ర షెడ్యూల్ క్యాస్ట్ కోఆపరేటివ్ సొసైటీ చైర్మన్గా మరి నామినేట్ చేయడం జరిగినది ఈ యొక్క నామినేషన్ విషయంలో అంటే నన్ను ఎన్ని మరి నియమించిన విషయంలో ప్రత్యేకంగా మా నాయకుడు అయినటువంటి చంద్రబాబు నాయుడు గారికి మరి ముఖ్యంగా మా యువ నేత అయినటువంటి నారా లోకేష్ గారికి అదేవిధంగా ప్రత్యేకంగా మా జిల్లాకు సంబంధించినటువంటి గౌరవీయులు పెద్దలు జిల్లా మంత్రి అయినటువంటి పీజీ భరత్ గారికి అదేవిధంగా మా జిల్లా అధ్యక్షుల గారికి మరి చైర్మన్ అన్న సో గారికి జిల్లాలో ఉన్నటువంటి అందరూ ఎమ్మెల్యేలకు ఎంపీకు మరి ఎంపీలకు అందరికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా ఎందుకంటే నేను వాస్తవంగా నేను ఊహించలే నేను చాలాసార్లు కలిసిన మరి లోకేష్ గారికి కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ నేనున్నామా ఇది ఖచ్చితంగా నీకు మంచి హెచ్చరిస్తా అని చెప్పడం జరిగినది ఏదైతేనేమి ఈరోజు మరి ఈ విధమైనటువంటి అవకాశం వచ్చినందుకు ప్రధానంగా నాకు దళిత జాతిలో ఉంది దళితులకు సేవ చేసే అవకాశం కల్పించినటువంటి మా అధినేతకు ఎందుకంటే గతంలోనే ఈ యొక్క కార్పొరేషన్లో దాదాపు నాలుగు సంవత్సరాలుగా డైరెక్టర్ కూడా చేయడం జరిగినది ఇది వెనుకబడినటువంటి మా దళిత జాతికి సేవ చేయడానికి అవకాశం ఇచ్చినటువంటి మా చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారికి మరి ముఖ్యంగా మా భరత్ గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి రాబోయే కాలంలో ఈ యొక్క మరి చైర్మన్గా ఉన్నటువంటి కాలం అంతా కూడా తెలుగుదేశం పార్టీకి అదేవిధంగా మా యొక్క దళిత జాతికి కూడా సేవ చేసి తెలుగుదేశం పార్టీకి మంచి పేరు తెచ్చే విధంగా మీ అందరి సహకారంతో ప్రత్యేకంగా మీడియా మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు పేరుపోయిన కృతజ్ఞతలు తెలియజేస్తాను ప్రతి ఒక్కరికి పేరున కృతజ్ఞతలు నేను నాకు మొదటి రావడానికే మా చైతమ్మ గారు అలాగే మా ఎంపీ శిపురమ్మ గారు వాళ్ళ కృషి వల్లే నేను తాగ ఈ పదవులకి లెక్కకి రావడం జరిగింది అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు మా మీద నమ్మకంతో కార్పొరేషన్ చైర్మన్ పదవి ఇవ్వడము ఆ పదవికి నేను హండ్రెడ్ పర్సెంట్ గా న్యాయం చేస్తానని మీడియా మిత్రులందరికీ తెలియజేస్తున్నాను ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ బాబు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను నాకు నమ్మి ఈ పదవి అందరికి ధన్యవాదాలు అందరికీ నమస్కారం ఈరోజు కర్నూలు జిల్లా సంబంధించి ఒక రకంగా చెప్పాలంటే శుభదినం చంద్రబాబు నాయుడు గారు ఎంతో కష్ట నష్టాల కోర్చి బిడ్డ అయినటువంటి మన కొడుమూడు ప్రభాకర్ గారికి రాష్ట్ర ఎస్సీసీఎల్ కార్పొరేషన్ చైర్మన్గా ఇవ్వడం అనేది మా హృదయపూర్వకంగా అతనే ఉమ్మడి రాష్ట్రంలో మహిళా అధ్యక్షురాలుగా పనిచేసి ఒక బీసీ సంఘానికి సంబంధించిన యశ్వరావుకి సంబంధించినటువంటి గారు అలాగే కర్నూలు పట్టణంలో అడ్వకేట్ గా పనిచేస్తున్నటువంటి సుధర్ సింగ్ గారికి మూడు చైర్మన్ పోస్ట్ అనేవి తీసుకోవడం అనేది కర్నూలు ఉమ్మడి జిల్లాకు చాలా ఇంత శుభదాయకం కదవులు వస్తా ఉంటాయి ఒక్కొరికి ఒక్కరికి ఓపిక అనేది చాలా అవసరం ఎందుకంటే మనం చాలా పెద్ద పార్టీ అందులో వన్ సైడ్ గెలిచినాం కాబట్టి పదకొండు నియోజకవర్గాల తప్ప అన్ని నియోజకవర్గాలు ఆశిస్తాను తప్పేం లేదు కానీ కొద్దిగా ఓర్క్ అనేది అవసరం ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి ఎవరు ఇది అనేది ఉండదు అందరూ సమానమే కానీ సమయ దాన్ని బట్టి వాళ్ళ వాళ్ళ హోదాలను బట్టి గుర్తిస్తారని తెలియజేస్తూ